హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Saturday Sunday ఏంటో ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. జస్ట్ అసలుకి డే ఆ టూ డేస్ ఎలా గడిచిపోతాయో కూడా తెలియదు, అంత త్వరగా వెళ్ళిపోతుంది. వెంటనే మండే వస్తుంది. అస్సలు నాకైతే డేస్లో మండే అంటే అస్సలు అంటే అసలు నచ్చదు. ఈ మధ్య అయితే మరీ ఎర్లీ మార్నింగే లేవాలి, వర్క్ ఇంకా స్టార్ట్, అసలుకి బిజీ బిజీ డే. అసలుకి మండే అయితే ఫుల్ టూ డేస్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. లేట్గా నిద్ర లేవడము, లేట్గా వంట చేసుకోవడము, లేట్గా వర్క్ చేసుకోవడము ఉంటుంది. అసలుకి ఇంకా మండే వస్తే అన్నీ బిజీగా చేసేయాలి. నాకోటే కాదు అందరికీ అట్లనే ఉంటుంది అనుకుంటాను కదా. ఇంకా పిల్లలకైతే పాపం బాగా టూ డేస్ ఎంజాయ్ చేస్తారు సాటర్డే సండే. ఇంకా మండే వెంటనే స్కూల్ అంటే వాళ్ళకి ఇంక ఉంటుంది, ఎంత లేజీ అయిపోతారో అసలుకి. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఏం చేస్తున్నావు ఇవి? ఏంటి అన్నీ తెచ్చి నా దగ్గర పెట్టేశావు హ్యాంగర్స్ అన్నీ? ఇంకెక్కడికి? ఇంకా చాలు బేటా, ఎందుకు తెస్తున్నా? ఎందుకే ఎందుకు తెస్తున్నా? ఇంకా నేను పట్టుకోలేను చూడు, నా చెయ్యి ఫిల్ అయిపోయింది. చిట్టు అదిగో నేను కొడతాను, ఇంకా కొట్టేస్తా. ఎందుకు హ్యాంగర్స్ అన్ని తెస్తున్నా? ఇంకా చూడు అన్ని కింద పడుతున్నాయి. ఎందుకు తెస్తున్నా? పడిపోయింది. ఇంకా చాలన్నానా? నేను పడేస్తున్నాను, పో పో. ఇక్కడ పెట్టాను మా, ఇక్కడ పెట్టాను. నేను హోల్డ్ చేయలేకపోతున్నా, మమ్మీకి హ్యాండ్ పెయిన్ వస్తుంది. ఇంకా చాలు, ఎనఫ్. ఏంటి
Happy birthday, baby.
Happy birthday బేబీనా? ఏంటి హ్యాంగర్స్తో బేబీ చేస్తా, బేబీకి హ్యాపీ బర్త్డే చేస్తున్నావా?
No, Mama, happy birthday.
అమ్మమ్మ హ్యాపీ బర్త్డే ఎప్పుడో అయిపోయింది.
Happy birthday. Happy birthday to you, happy.
హ్యాంగర్స్తో ఎవరైనా బర్త్డే చేస్తారా చెప్పు? పిల్లి, చిట్టి పిల్లి, చిట్టి పిల్లి, చిట్టి పిల్లి. ఏం తిన్నావు నువ్వు ఈరోజు బ్రేక్ఫాస్ట్? ఏం తిన్నావు?
మిల్క్ తాగావు, ఓకే. బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు? ఏం చే
Dosa, dosa,
dosa ఇంకా చట్నీ.
chutney,
బాగుందా? బాగుందా లేదా?
bona,
బాగుందా?
nana,
Cerelac లేదబ్బా, ఇంకా మమ్మీ చేయలేదు. రాగులు బాగా డ్రై అవ్వాలి, ఓకేనా? దాని తర్వాత మమ్మీ పౌడర్ చేసి అందులో నట్స్ వేసి మళ్ళీ అది పౌడర్ చేసి మళ్ళీ నీకు కుక్ చేసి పెడుతుంది.
he,
actually రాగి జావని సెర్లాక్ అంటది మా బుజ్జమ్మ కదా. లడ్డు బేబీ కని తీసుకున్నా చూడు, దొంగదానా నువ్వు. వస్తుండు మమ్మీ వస్తుండు. టమాటా దొంగ నువ్వు, టమాటా దొంగ.
shy,
ఇంకా చాలు, బాగా త్రీ ఫోర్ పీసెస్ తినేసి ఇంకా చాలు అంట. పే టమాటా పచ్చి తినకూడదు, జలుబు వస్తుంది. ఇంకా చాలు, చాలు. క్లాత్ చూడు అక్కడ కింద పడేసావు. నేను క్లీన్ చేయను నువ్వు పెట్టను, నేను క్లీన్ చేయను నువ్వు పెట్టను, సరిపోయావు దార్వి. ఇప్పుడే కదా మమ్మీ అవన్నీ తీసి నీట్గా అక్కడ పెట్టింది, ఎందుకు తీసావు? ఎన్నిసార్లు క్లీన్ చేయాలి నాన్న? ఏంటి సోప్తో క్లీన్ చేస్తావా? ఆల్రెడీ చేశాను అవన్నీ. ఎందుకు అవన్నీ అక్కడ పెట్టావు మళ్ళీ? వాష్ వాష్ చేస్తావా నువ్వా? ఆహా, ఎక్కడున్నాయి అవి చెప్పు.
My God.
ఎక్కడ పెట్టింది మమ్మీ? ఎక్కడ తోస్తున్నావు? ఎక్కడున్నాయి అవన్నీ?
Yeah.
అక్కడ ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు తీసా? మంచిగా ర్యాక్లో పెట్టుకో ఉన్నానుగా నేను. పెట్టేసే బేటా. పో నువ్వెప్పో. చూడు నాకు తగిలిందంటే చూడు మళ్ళీ కావాల్సుకొని కొడుతున్నావు కదా. ఏమో లేచింది చూడు. డాడీ మబ్బులో బూచిలాగా ఆడుతున్నాడు. ఒరే ఏం చేస్తున్నారా నిశాంత్? ఇది హౌసా ప్లే గ్రౌండా?
నిషు నువ్వు అవుట్ చేయి, నువ్వేం అడిగితే అది తీసిస్తాడు డాడీ.
నాకు సిక్స్ పాయింట్స్ నాకు సిక్స్ పాయింట్స్ ఉన్నాయి, ఇంకా ఫోర్ ఉన్నాయి.
ఇంకా ఫోర్ బాల్స్లో అవుట్ చేయాలి నువ్వు డాడీకి. వైడ్.
ఎన్ని పాయింట్స్ వేస్తాను? అవుట్.
ఏ అదేంటి అవుట్? నువ్వు నో బాల్ వేస్తున్నావు, అంత పైకి వేయకూడదు.
చిన్నది కూడా అయిపోతుంది కదా.
తగిలిందా?
కాదు, బయటకు వెళ్ళిపోయింది. తినబడిపోతాయి అనుకుంటున్నాను.
ఒరే ఏంట్రా అది?
ఐ
దాన్ని వైడ్ అంటారు, నో బాల్ అంటారు పిచ్చోడా. డెడ్ బాల్ అంటే పైన ఏమైనా తగిలితే అది డెడ్ బాల్ అన్నట్టు. అవుట్.
నాకు సిక్స్
ఏ ఏంట్రా నిషు అది?
నాకు
అదేంట్రా థింకింగ్? ఏ
ఇవైతే రాగులు ఇంకా పౌడర్ చేయడానికి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. రాగి జావా అవి పెడుతూ ఉంటాను కదా పిల్లలకి. బయట రాగి పిండి అంత ఇష్టం ఉండదు, అందుకనేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. రాగులు తెచ్చేసుకొని మంచిగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకుంటాను. తర్వాత స్ప్రౌట్స్ కట్టేస్తాను అనమాట. అది నైట్కి అట్లా ఓపెన్ చేసేసి ఇంకా మొత్తం ఒక one and half day dry చేస్తాను. ఎందుకంటే కొంచెం తేమ ఉన్నా కానీ, అంటే నేను ఒక హాఫ్ కిలో వన్ కిలో అలా తెచ్చుకొని ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. అందుకనే మంచిగా వన్ అండ్ హాఫ్ డే అలాగా డ్రై చేసేసుకుంటాను. అస్సలు తేమ అనేది లేకుండా. ఒకవేళ కొంచెం తేమ ఉన్నా కానీ ఫంగస్ పట్టేయడము లేదంటే స్మెల్ రావడము అలా వచ్చేస్తుంది కదా, అందుకనే మంచిగా డ్రై చేసేసుకుంటాను. అంతా డ్రై అయిపోయిన తర్వాత బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా మంచిగా వస్తాయి అవి. ఫ్రై చేసేసుకున్న తర్వాత బాదం ఒకసారి, మళ్ళీ పంకిన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి ఒకసారి ఫ్రై చేసుకుంటాను అనమాట. అంటే ఒక హాఫ్ కిలో కదా, హాఫ్ కిలో రాగులకి నేనైతే ఇంచుమించు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బాదం, అలాగనే హండ్రెడ్ గ్రామ్స్ పంకిన్ సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే మొత్తానికి నేను పౌడర్ చేసుకోను, కొంచెం కొంచెం తీసుకొని పౌడర్ చేసుకుంటాను. మిగతావి అయితే అన్నీ ఫ్రై చేసేసుకొని ఇలాగా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. అప్పుడు మనకి ఫంగస్ అలా పట్టకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పౌడర్ చేసుకొని అప్పటికప్పుడు చేసుకుంటాను అనమాట. ఇందులో నట్స్ మన ఇష్టం అనమాట, క్యాష్యూస్ ఇంకా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదము అండ్ పంకిన్ సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను.
ఇది చిన్నపిల్లలకే కాదు, ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. మనకి ఈ టైంలో ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కాల్షియం, ఐరన్ అన్నీ తగ్గిపోతుంది కదా. మెయిన్ థింగ్ కాల్షియం అయితే తగ్గిపోతుంది. అప్పుడు ఫుల్ లెగ్స్ పెయిన్, బోన్స్ అంతా చాలా వీక్ అయిపోతాయి. అప్పుడు ఇది తింటే చాలా మంచిది. వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.